ప్రస్తుతం ముంబైలోనే ఉంటున్న manchu lakshmi మంగళవారం అంటే జూలై ఇరవై రెండున నెల్లూరులో పర్యటించింది. పట్టణంలోని ఓ షాప్ ఓపెనింగ్ కు హాజరైంది. ఈ సందర్భంగా అభిమానులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. షాప్ ఓపెనింగ్ తర్వాత అదే జిల్లాలోని నాయుడుపేటకు వెళ్లిపోయింది manchu lakshmi. అక్కడ తన తల్లి విద్యాదేవి సమాధిని సందర్శించింది. ఆమెకు ఘనంగా నివాళులర్పించింది. అమ్మతో తనకున్న జ్ఞాపకాలు, అనుబంధాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ కాస్త ఎమోషనల్ అయింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. నటుడు మోహన్ బాబు మొదట విద్యాదేవిని పెళ్లి చేసుకున్నారు. ఆమెకు పుట్టిన పిల్లలే మంచు విష్ణు, లక్ష్మి. అయితే అనారోగ్యంతో విద్యాదేవి చనిపోవడంతో ఆమె సోదరైన నిర్మలాదేవిని మోహన్ బాబు రెండో వివాహం చేసుకున్నారు. ఆమెకు పుట్టిన బిడ్డే మంచు మనోజ్. అయితే మొన్నటి వరకు ఒకే కడుపున పుట్టిన బిడ్డల్లా ఎంతో అన్యోన్యంగా ఉంటూ వచ్చారు విష్ణు, మనోజ్, లక్ష్మి. వీరు వేర్వేరు తల్లుల బిడ్డలన్న సంగతి కూడా చాలా మందికి తెలియదు. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ గత కొన్నాళ్లుగా మంచు ఫ్యామిలీలో గొడవలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అన్నాదమ్ములైన మంచు విష్ణు, మనోజ్ల మధ్య విభేదాలు తలెత్తాయి. ఒకరిపై ఒకరు పోలీస్ కేసులు పెట్టుకునేదాకా వెళ్లారు. కాగా గత కొన్నాళ్లు ఎవరి వ్యక్తిగత పనుల్లో వారు బిజీగా ఉంటున్నారు. విష్ణు, మనోజ్ సినిమాల్లో బిజీ అయ్యేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. మనోజ్ నటించిన భైరవం కొన్ని రోజుల క్రితమే ప్రేక్షకుల ముందుకు రాగా కన్నప్ప సినిమాతో ఆడియన్స్ ను పలకరించాడు మంచు విష్ణు. ఇక manchu lakshmi మాత్రం ప్రస్తుతానికి కొత్త సినిమాలేవీ చేయడం లేదు. అయితే హిందీలో the traitors అనే షోలో పాల్గొంది. అది అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. అలాగే manchu lakshmi నటించిన దక్ష the deadly conspiracy అనే సినిమా రిలీజ్ కావాల్సింది. ఇందులో పోలీస్ పాత్రలో కనిపించనుంది manchu lakshmi. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్నట్లుగా తెలుస్తోంది.